నిన్న మీకు పక్షిగూడు చూపిస్తానన్నాను. అయితే పాపం మరి పక్షిగూడు ఉందో లేదో తెలియదు అక్కడ, ఎందుకంటే విపరీతమైన వర్షం కురుస్తుంది 3 డేస్ నుంచి. మనకి విపరీతమైన వర్షాలు కురిస్తే మనకు గుర్తొచ్చాయి ఏంటంటే, ఇగో చూడండి వాక్కాయలు చాలా లావు అయినాయి. ఇదిగోండి ఎంత లావు ఉన్నాయి కాయలు చూసారా. టైం ఇంచుమించుగా 10:30 అవుతుంది. అయినా నేను ఫ్లాష్ లైట్ వేసి వీడియో తీస్తున్నాను. చూద్దాం ఎలా ఉందో టేస్ట్. అయితే ఒక పక్కన వైట్, ఒక పక్కన రెడ్ వస్తుంది. ఎందుకంటే మన సూర్యకిరణాలు పడి ఇది పండిదలకు వస్తుంది అనమాట. అమ్మాయి పులుపు కొరకంగా ఆల్రెడీ తినేలా. అమ్మా ఎక్కువ చెప్పిన వెళ్తే తీపిదనం వస్తుంది. చూడండి గుత్తులు గుత్తులు ఎలా కాసినాయో. ముందుసారి మనం వీడియో తీసినప్పుడు ఇది అలా 2-3 కాయలతో ఉంది, కానీ కాస్త కొంచెం క్రాసింగ్ అయిన తర్వాత విపరీతమైన కాయలు కాసింది. ఎందుకంటే వర్షాలు కొంచెం తొందరగా వచ్చినాయి కాబట్టి. ఒక పంట ఇది, వర్షాన్ని ఒక సంవత్సరానికి ఒక పంట. చూడండి ఎంత ఎంత లావు ఉన్నాయి కాయలు. ఇంకా కిందకి వాలిపోయింది, ఎందుకంటే కాయలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి వాలిపోయినాయి. ఇంకోండి చూడండి, చూసారా.
కింద కూడా చాలా ఉన్నాయి కాయలు, గుత్తులు గుత్తులుగా చూపిస్తున్నా. అయిగోండి సరే, ఇంకా పూత మీద ఉంది. ఇంకా ఇదైతే ఏకంగా కింద పడిపోయింది. ఇంకోండి. అయితే ఇవి పచ్చడికి పప్పులోను అటువంటి వేసుకోవడానికి పనిచేస్తాయి. ఇక్కడ చూడండి అసలు ఎంత చూడముచ్చటగా ఉందో. అయితే ఒక రోజున కొయ్యాలి ఇవన్నీ కాయలు. బరువుకి పడిపోయింది పాపం, వర్షం ఒకటి కదా. ఈ వర్షం ఆల్రెడీ మార్నింగ్ స్టార్ట్ అయింది, ఇంకా తగ్గే పరిస్థితుల్లో కనబడతలేదు అసలు. అయితే ఇప్పుడు ఆ పెట్టగూడు కూడా చూపిస్తాను. మొన్న ఇక్కడ ఫ్రెండ్స్ నేను ఆ పక్షి గూడు పెట్టింది ఆనుమల కింద ఏదో పెట్టాను. ఆనుమలు అంటే మా సైడ్ గుర్తింపుగా గుర్తింపు అంటారు. ఇంకోండి మొక్కలు ఇవే గుంటకరడాకు మొక్కలు. చేలో చాలా ఉంది. ఇంకోండి గుంటకరగాకు మొక్కలు అంటారు ఇవే. చాలామంది వీడియోస్ చేశారు వీటి మీద, కానీ మాకు ఇక్కడ లెక్కలేని మొక్కలు ఉంటాయి గుంటకరగాకు మొక్కలు. ఇవన్నీ ఇవే. చెంచల కూర, బచ్చల కూర పావు కిలో ఎంతగాని చెప్పారు మొన్న గుంటూరులో మా ఫ్రెండ్ ఒకటి కొంటే అన్నాను. అయితే పక్షి గూడు ఇక్కడే పెట్టింది ఆనుమల కింద. నేను ఇదిగోండి ఇది పెట్టాను. చూడండి పాపం ఉందో లేదో మరి పక్షి. కనిపించింది మీకు గూడు ఇప్పుడు ఇంకా. ఇదిగోండి పక్షి గూడులో వాటర్ వెళ్ళిపోయింది పాపం. చూడండి మనం పట్టుకుంటే మళ్ళీ పిట్ట పిల్లలను చేయదు.
చూడండి పాపం వాటర్తో తడిసిపోయింది. రెండు గుడ్లు పెట్టింది. చూసారా? ఇంకా దగ్గరికి చూపిస్తాను. చూసారా, రెండు గుడ్లు. ఆ గుడ్లు మనం పట్టుకోకూడదు. చూసారా? అయితే మొన్న సడన్గా చూశాను. అయితే మరి ఈ పక్షి వస్తుందో రాదో తెలియదు ఇక్కడికి. గుడ్లు అయితే వర్షంలో తడిసిపోతున్నాయి. ఇక్కడికి మళ్ళీ కప్పాల, కప్పినా తడిసిపోద్ది, ఎందుకంటే విపరీతమైన వర్షం వస్తుంది. పుట్టగొడుగులు, పుట్టగొడుగులు చూడండి ఎలాగైనాయో, చూడడానికి భయంకరంగా ఉంటాయి. మష్రూమ్స్లో కొన్ని పాయిజనస్ ఉన్నాయి, కొన్ని తినేవి కూడా ఉన్నాయి. దీని ఆధారంగానే గొడుగును తయారు చేశారు సైంటిస్టులు. ఎక్స్పైర్ అయిపోయింది. చూడండి ఎంత సృష్టి ఎంత అద్భుతమో చూసారా. అంతా వాటరే. కొన్ని పాడైపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయి మా పొలంలో ఇటువంటి పుట్టగొడుగులు. కర్రీ వండుకునే ఈ కర్రీస్ వండుకుంటారు, కానీ ఇక్కడ నేను చూడలేదు. సడన్గా ఇలా లేసినాయి. కింద భాగం చూపిస్తాను చూడండి. సృష్టి ఎంత సృష్టి రహస్యం.